ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా కళ్యాణమస్తు షాదీ తోఫా ఐదో విడత కార్యక్రమాన్ని ఈరోజు ఏర్పాటు చేసి దానిని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు అలాగే భవన నిర్మాణ కార్మికుల యొక్క కుమార్తెల యొక్క వివాహానికి సహాయం చేసే ఉద్దేశంతో దరిదాపు 78.53 కోట్ల రూపాయలు, దరిదాపు 10,000కు పైగా పెళ్లి కుమార్తెల కుటుంబాలకు సహాయం చేయటానికి ఈరోజు డబ్బులు రిలీజ్ చేయటం అనేది ఇది ఒక గొప్ప నిర్ణయంగా, అలాగే ఇప్పటి వరకు దరిదాపు 56,000 మందికి 427 కోట్ల పైబడి ఈ కార్యక్రమంలో గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా రిలీజ్ చేయటం అనేది చాలా ముదాఫంగా భావిస్తా ఉన్నా. నేను ఎందుకు చెప్తా ఉన్నానంటే, ఇప్పటికీ కళ్ళు లేని కపోజులు, ఇప్పటికీ రాష్ట్ర ప్రజలను ప్రక్కదోవ పట్టించాలన్న ఆలోచనతో ఉన్నటువంటి రాజకీయ నాయకులు, ముఖ్యంగా chandrababu naidu పెళ్లి కానుక తీసేశారు, పెళ్లి కానుక తీసేశారని చెప్తా ఉన్నారు. అయా, పెళ్లి కానుక తీసేశామా? పెళ్లి కానుక 5 విడతల్లో ఎంత సహాయం చేశాము? నీకులాగా 76 కోట్లకు పైగా డబ్బులు, పెళ్లి కానుక డబ్బులు నువ్వు గాలికి వదిలేసి కట్టలేకపోతే, ఇయ్యలేకపోతే మా ముఖ్యమంత్రి గారు వచ్చి అవి ఇచ్చి ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలతో పాటు భవన నిర్మాణ కార్మికులకు సంబంధించిన కుటుంబాలకు ఆదుకునే తీరు, దానిలో కూడా చదువే ప్రామాణికంగా 10వ తరగతి పాస్ అవ్వాలని చెప్పటం అంటే ఈరోజు ఈ రాష్ట్ర చరిత్రలో చదువులమ్మ తల్లిని ఏ విధంగా ఓలలాడిస్తా ఉన్నాడో అర్థమవుతా ఉంది. చదువుకు ఆయన పెట్టే ఖర్చు, చదువుకు ఆయన ఇంపార్టెంట్. అమ్మఒడి, జగనన్న విద్యా దీవెన, వసతి దీవెన, ఈరోజు కళ్యాణమస్తులో కూడా ప్రయారిటీ ఇచ్చి చదివించడానికి అవకాశం కల్పిస్తూ ఉంటే ఈరోజు ఆ కుటుంబాలు చదువుకుంటే వాళ్ళకు పెట్టే పిల్లలు బ్రహ్మాండంగా చదువుకోవచ్చు, ఆ కుటుంబాలు బాగుపడవచ్చు అన్న ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటం, దీన్ని కూడా ప్రక్కదోవ పట్టిస్తున్నటువంటి chandrababu naidu. chandrababu naidu నేను అడుగుతా ఉన్నా, పెళ్లి కానుక తీసేశారని నువ్వు అనేక మీటింగుల్లో మాట్లాడావు. ఒక్కసారి ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తా ఉన్నారో గమనించి మాట్లాడమని మీకు తెలియపరుస్తా ఉన్నా. అందుకని ఈ గొప్ప కార్యక్రమం, ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఈ సమాజంలో వెనుకబడినటువంటి వారి యొక్క స్థితిగతులు మార్చడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు చేస్తున్నటువంటి ఈ ఎక్సర్సైజ్ ఫలప్రదమైందని చెప్పి మీ ద్వారా తెలియపరుస్తా ఉన్నా.
Please subscribe dot news.